హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome అండి, welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పచ్చ జొన్న రొట్టెలు ఎంత మంచిగా, ఎంత మెత్తగా, ఎంత పలసగా, ఈజీగా ఎలా చేసుకోవాలో నేను నేర్పిస్తానండి. అస్సలు రానోళ్ళకు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ అయితే జొన్న రొట్టెల కోసం నీళ్ళునైతే మస మసలబెట్టుకోవాలండి. ఇలా మసలబెట్టుకోవాలి. ఇలా బబుల్స్ అయితే రావాలి. ఎందుకంటే చాలామంది వేడి నీళ్ళు అనేసి వేడి కొంచెం వేడెక్కంగానే ఆపుతారు. అలా వేడెక్కితే కాదండి, ఇట్లా బబుల్స్ రావాలి. అలా ఉడికిన తర్వాత పిండి తీసుకొని ఇలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం, మరి లూజ్గా కాకుండా కొంచెం తడిపొడిగా తడిపొడిగా కలుపుకొని చూసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇలాగైతే కలుపుకోవాలి. ఇలాగ అయితే కలుపుకోవాలండి. జొన్న రొట్టెలు అయితే చాలా హెల్త్కి మంచిదండి. దీని గురించి అయితే అందరికీ తెలుసు. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం చెప్తాను. చూడండి, ఇలా ఒత్తుకోవాలి. కొంచెం తడిపొడిగా ఇట్లా ఉండ ఇలా కడితే అయ్యేటట్టుగా ఒత్తుకోవాలి. ఎందుకంటే మరి జారుడుగా పలచగా అయితే రొట్టెలు సరిగా కాదనమాట. కాబట్టి అలా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటా మనకు చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం గట్టిగానే ఒత్తుకోవాలి మొత్తం పిండిని. మనం మొత్తం పిండి ఒత్తుకొని తర్వాత ఒక్కొక్క రొట్టెకు కొంచెం కొంచెం పిండి తీసుకొని అయితే చేస్తామన్నమాట. చపాతీలు ఎలా చేస్తామో అలాగా తర్వాత అది తర్వాత ప్రాసెస్. ఫస్ట్ అయితే ఇలా ఒత్తుకోవాలి. అయితే జొన్న రొట్టెలు హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఇప్పుడు ఇప్పుడు చిన్న లేదు పెద్ద లేదు అందరికీ షుగర్ అనేది వస్తుంది కదా. ఈ షుగర్ ఉన్న వాళ్ళకైతే జొన్న రొట్టెలు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. డాక్టర్లు అంటారు షుగర్ ఉంటే జొన్న రొట్టెలు పచ్చ జొన్న రొట్టెలే తినమనేసి. ఎందుకంటే మళ్ళీ వైట్ జొన్నలు వేరే వేరే రకాలు ఉంటాయండి జొన్నల్లో కూడా. వైట్వి ఎర్రవి కాకుండా పచ్చ జొన్న రొట్టెలు అయితేనే మంచిది. షుగర్ కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ షుగర్ ఉన్నా లేని వాళ్ళు కూడా మంచిగా తినొచ్చండి. ఎందుకంటే ఇది హెల్త్ మన డైజెషన్ ఉంటుంది కదా, డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మంచి డైజెషన్ అవుతుంది. ఇలా గట్టిగా అయితే మొత్తం పిండి ఒత్తుకోవాలండి. ఇక తర్వాత పెంకనే మంచిగా తోమి పెట్టుకొని, ఈ పెంక చూడండి, రాతండి పెంక అంటారు. అంటే సిల్వర్ కలర్లో ఉంటుంది కదా రాతండి పెంక, అదనమాట. ఎందుకంటే మనకు ఐరన్ పెంక పనికిరాదు. అంటే ఇనుప పెంక ఉంటుంది కదా, ఇనుప పెంక అయితే మంచిగా ఉండదండి. ఎందుకంటే ఇనుప పెంక మీద మాడిపోతూ ఉంటుంది. ఈ రాతండి పెంక మీద అయితే తొందరగా మాడదు, మంచిగా ఉంటుంది అన్నమాట. తర్వాత ఇదిగోండి సీసా, ఇలాంటి సీసా ఫస్ట్ అయితే రెండు కవర్లు తీసుకోవాలండి. ఇదిగో పైన ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని కొద్దిగా కవర్కి అయితే ఒక సైడు ఆయిల్ రాసినామండి. ఇంకా రెండో కవర్కి కూడా ఒక సైడు ఆయిల్ రాయాలి. ఇలా ఆయిల్ రాయాలి. ఫస్ట్ అడుగునైతే కొంచెం పొడిపిండి చల్లుకోవాలండి. కవర్ పెట్టే ముందు పొడిపిండి ఏమైనా కొంచెం ఆడ బండ ఏమైనా తడి ఉన్నా పొడిపిండి చల్లితే మనకు కవర్ మంచిగా జరుగుతుంది అన్నమాట. తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకొని చేతిలో ఇలాగా చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు మనం ఫస్ట్లో అయితే కొంచెం టైట్గా ఒత్తుకున్నా మళ్ళీ ఇప్పుడు మనం ఒక్కొక్క రొట్టెలకు పిండి తీసుకుంటాం కాబట్టి మళ్ళీ చేతి మీద నొక్కుకొని కొంచెం మెత్తగా అడ్జస్ట్మెంట్ మంచిగా పిండి రొట్టె అయ్యేటట్టు అయితే చూసుకొని ఇలాగా సీసాతో అయితే అన్ని వైపులా రుద్దుకోవడేనండి. చాలా ఈజీ అంటే చాలా ఈజీ అండి. మంచిగా వస్తుంది. మనకి ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చు. తర్వాత అంతకుముందు అయితే స్టార్టింగ్లో మేము చిన్నప్పుడు అయితే రొట్టెల్ని ఇట్లా ఏళ్ళతో ఒత్తేసి చేతితో కొట్టి వేళ్ళతో ఒత్తేటోళ్ళం. అలా చేయి నొప్పి బాగా లేసేది. ఇప్పుడైతే ఎన్ని రొట్టెలు చేసినా నొప్పి అనేది లేకుండా చేతికి నొప్పి లే లే తెలియకుండానే ఈజీగా అయితే రొట్టెలు అయిపోతుందండి. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ట్రెండ్ మారుతుంది కదండి. కొత్త కొత్త అందరం నేర్చుకుంటున్నాం కదా. ఇది కూడా నా కొత్తదే అనమాట. ఎవరైనా తెలియకపోతే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా వచ్చేస్తుంది. రొట్టె అయిపోయిన తర్వాత అటువైపు అయితే పెంక వేడి చేసుకోవాలి. రొట్టె అయ్యేదాకా కొంచెం వేడి చేసుకున్నాక పెంక వేడి అయితేనే మంచిగా ఊడుతుంది తర్వాత కూడా. ఇంకోండి కవర్ ఇలా తీసేసి మనం అన్నం గిన్నె మీద ప్లేట్ ఉంటుంది కదా, ప్లేటు ఆ రొట్టె మీద వేసి ఫస్ట్ అయితే ఇలా పెంక మీద వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. మిగిలింది తర్వాత అయితే చేతితో తీసేయవచ్చు. చూడండి ఇట్లా మిగిలిన పిండి ఉంటుంది కదా, ఎక్స్ట్రా పిండి అయితే చేతితో తీసుకొని మళ్ళీ మనం పిండిలో కలుపుకోవచ్చు. అన్నం గిన్నె ప్లేట్ని అయితే అలా గరిటెతో అయితే తీసేసుకోవాలి. ఇంకా అంతేనండి, ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని రొట్టెలు ఇదే ప్రాసెస్ అనమాట. చూడండి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా చపాతీలు అయితే మనం ఎలా కాల్చుకుంటామో అలాగా రెండు వైపులా తిరిగి తిరిగి తిప్పేసుకొని మంచిగా చేసుకోవాలండి రొట్టెలు. చాలా అంటే చాలా బాగా ఈజీగా చూడండి ఎంత పలసగా ఉందో. చాలామందికి కొత్త కొత్తగా రాదు, మా జొన్న రొట్టెలు అంటే ఇప్పుడు డాక్టర్ తినమంటారు కానీ మాకు చేయడం రాదు కదా అనేసి చేయరండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఇప్పుడు మనం అన్నం ప్లేట్తో తీసినాం కదా, తర్వాత రొట్టె అయిపోయిన తర్వాత ఆ రొట్టె కొంచెం చల్లారినాక ఇంకా రొట్టె మీద రొట్టె పెట్టి ఇలా తీసుకోవచ్చు అనమాట కవర్ మీద నుంచి. చూడండి అలా వేసుకోవాలి.
ఈజీ అండి. ఎంత ఈజీ అంటే నాకు చపాతీ చేయడం అంటే జొన్న రొట్టె చేయడమే ఈజీ అనిపిస్తుంది. చపాతీనే కష్టం అనిపిస్తుంది అండి, చాలాసేపు పడుతుంది. కానీ జొన్న రొట్టె ఇవన్నీ రెడీ చేసినాక చేసుకోవడం అయితే చాలా తొందరగా అయిపోతుందండి, ఈజీ అనమాట. మనం దీని కాంబినేషన్కి ఏమైనా ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా గీక్కోవాలి. అంటే మనం రొట్టె చేసిన తర్వాత ఏమైనా దాని పొట్టు గిట్టు ఏమైనా ఉన్నా ఇలా చేసుకొని రొట్టె రొట్టె మీద వేసి రొట్టెతో ఇలాగ వేసుకోవాలి. దీని కాంబినేషన్ రొట్టె మీద అయితే ఏ కూర అయినా నడుస్తుందండి మనకు. ఆకుకూరలు ఉంటే ఆకుకూరలతో తినొచ్చు, లేదా నాన్ వెజ్ తినేటోళ్ళు అయితే నాన్ వెజ్తో తినొచ్చు, కాయకూరలు అయితే కాయకూరలు, దేనితోనైనా నడుస్తుందండి. మన ఇష్టం, మన చాయిస్. రొట్టెలు అయితే ఈజీగా ఉంటుంది, ఇలా హెల్త్ బాగుంటుంది. కాబట్టి ఎవరు రానోళ్ళు మాకు రాదు కదా అనేసి తప్పించుకొని ఊరికే అన్నం వండేస్తాం కదా, అలా కాకుండా కొంచెం కష్టమైనా పర్వాలేదు, ఇది నేర్చుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా రెండు కవర్ల మధ్యలో పిండి ముద్ద పెట్టేసి పైకి వెళ్ళి కొంచెం నీళ్ళు ఇలా చల్లేసి అంతే, ఇంకా రుద్దడమే. అయితే ప్రతిసారి కింద కింద కవర్కి అయితే ఆయిల్ రాయాలండి, చేతితో కొంచెం అద్దుకొని ఆయిల్ రాయాలి. పైన పైన ఉన్న కవర్కి ఏం ఆయిల్ అవసరం లేదు. ఇలా అయితే రుద్దేసుకోవడమే ఫ్రెండ్స్. ఇంకా మీరందరూ చేయండి రొట్టెలు, తినండి, హెల్త్కు మంచిది. తర్వాత మనకు ఎందుకంటే చేయడానికి రాదు కదా అనేసి చాలామంది పని మనుషులు పెట్టి మరీ చేపిస్తున్నారండి. నేను చూస్తున్నా ఇక్కడ సిటీలలో. <laughs> ఎందుకండి అంత ఖర్చు? అదే మనం చేసుకున్నామనుకో తక్కువ ఖర్చులో ఈజీగా వచ్చేస్తుంది. జొన్న రొట్టెలు అయితే చాలా మంచిదండి. మంచిగా కడిగి ఆరబెట్టుకొని జొన్నల్ని కొంచెం బియ్యం కలిపి మూడు రెంట్లు జొన్నలు ఉంటే ఒక రెట్లు బియ్యం కలిపి కలిపి కడిగేసి ఆరబెట్టుకొని తర్వాత పిండి ఆడించుకుంటానండి నేనైతే. Thank you so much.